తొందరపడి చేయవలసినటువంటి ధర్మాన్ని నువ్వు చేసి తీరాలి. ఇదే మనకు పరశురాముడు చెప్పినప్పటికీ ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి అని. అందుకే వారు ఇదం బ్రాహ్మ్యం అనేటువంటి ఒక సొసైటీని పెట్టి నడుపుతూ బ్రాహ్మ్యాన్నంతా గుర్తు చేస్తూ వస్తుంటారు ఎంవిఎస్ శాస్త్రి గారు. శుభమస్తు. ఇలాగ శాస్త్ర క్షాత్రం తగ్గటానికి అనేక కారణాలున్న వ్యాయామము, యోగం. పూర్వకాలంలో చూడండి యోగాభ్యాస విద్యలు ఈరోజు కొనుక్కుంటే యోగం వస్తుంది. మనం పతంజలి యోగ విద్యల్ని పూర్వకాలంలో గురుకులాల్లో చెప్పేవారు. ప్రాణాయామాది విద్యలన్నీ, ఆసనాలన్నీ ఇంట్లో ప్రతినిత్యము కూడా ఒక భాగంగా ఉండేటువంటివి. ఈరోజు మనము యోగం నేర్చుకోవాలి అంటే అమెరికా పోవాలా, ఋషికేశ్ పోవాలా అని ఆలోచన చేస్తున్నాం తప్ప మన ఇంట్లో మన పెదనాన్నలు కానీ చిన్ననాన్నలు కానీ అత్తమామలు కానీ ఎవరైనా యోగాభ్యాసాన్ని చెప్పించేవారు ఉన్నారా? ఇంట్లో ఒకరైనా ట్రైన్ అయ్యి మన వాళ్ళకు మనం చెప్పిద్దామన్న ఆలోచన మనకున్నదా? దీని టైం కూడా మనం నారాయణ చైతన్యలో చేరిస్తే కాంపిటీషన్లో ఇంకొక ఫస్ట్ ర్యాంక్ వస్తే మా వాడికి అమెరికాలో సీట్ వస్తుంది అని ఆలోచిస్తారు తప్ప, మనము ఇటువంటి యోగ విద్యల ద్వారా మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకుందామని ఆలోచన ధోరణి ఇప్పటికైనా మనలో రావాలి. అది ఈ కాన్క్లేవ్కు ప్రధానమైనటువంటి ఉద్దేశంగా కావాలి. ఇలా చెప్తూ పోతే అనేకం హృదయంలో ఆ విచారాలు, ఆ ధార వస్తూనే ఉంటుంది. ఎందుకు క్షాత్రం తగ్గింది అంటే మన విద్యలు మన దగ్గర లేవు. ఇది ప్రధానమైనటువంటి అంశ. మనం తినే ఆహారం బలంగా లేదు, మనకు చుట్టుపక్కల భరోసా ఇచ్చేవాళ్ళు లేరు, పోరాడతాం, భరోసా ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఈ మూడు ఎప్పుడైతే వస్తుందో క్షాత్రం పరిపూర్ణంగా భారతదేశంలో తాండవిస్తుంది.